హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో చంద్రకాంతలు ఎలా చేయాలో చూపిస్తాను. ఈ చంద్రకాంతల రెసిపీ అయితే చాలా పాతకాలం నుండి సాంప్రదాయం sweet. అప్పట్లో పండుగలకు ఎక్కువగా ఈ చంద్రకాంతలు చేసేవాళ్ళు. ఇది చాలా సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తాను. దీనికోసం అయితే ఒక కప్పు పెసరపప్పు తీసుకొని నానబెట్టుకున్నానండి. నీట్గా కడిగిన తర్వాత ఇలా ఒక 3 గంటల సేపు నానబెట్టుకోవాలి. తర్వాత దీనైతే ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకొని ఎటువంటి వాటర్ అయితే యాడ్ చేసుకోకుండా మెత్తగా పేస్ట్ అయితే చేసుకొని పెట్టుకున్నాను. ఇది పేస్ట్ అయిన తర్వాత ఇంత అయిందండి. సేమ్ ఎంత తీసుకున్నామో అంతే బెల్లం తీసుకున్నాను. మేము కొంచెం sweet తక్కువ తింటాను కాబట్టి బెల్లం కొంచెం తక్కువ తీసుకున్నాను. ఒకవేళ మీరు ఎక్కువ తినాలనుకుంటే 1.5 కప్పు బెల్లం అయితే వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇలా బెల్లం కరిగేంతవరకు వాటర్ అయితే వేసుకొని బెల్లాన్ని అయితే ఇట్లా కరిగించుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ఇలాచీ పౌడర్ అయితే యాడ్ చేసుకొని ఒకసారి ఇదంతా కలుపుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పెసరపప్పు పేస్ట్ ఉంది కదా అండి, ఇది ఈ పాకంలో వేసుకొని కొంచెం గట్టిగా అయ్యేంతవరకు బాగా ఉడికించుకోవాలి. ఈ ఇలాచీ ఫ్లేవర్ అంతా ఇప్పుడు బెల్లం పాకంలో అయితే మంచిగా పట్టుకుంటుంది. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకుంది ఉంది కదండి పెసరపప్పు పేస్ట్, ఇదైతే వేసుకుంటున్నాను. చూడండి, ఎటువంటి వాటర్ లేకుండానే పేస్ట్ చేసుకోవాలి. వాటర్ వేసారనుకోండి మరీ పల్చగా అయిపోతుంది, అప్పుడు ఇలా గట్టి పడడం కష్టమండి. ఇలా కొంచెం గట్టి పడ్డాక the stove అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇలా ఒక 10 నిమిషాల పాటు స్టవ్ సిమ్లో పెట్టుకొని మంచిగా పాకంలో ఉడికించుకోండి. మనం ఇది చల్లారుతున్న కొద్దీ ఇది స్టవ్ ఆఫ్ చేసుకొని ఫ్యాన్ కింద పెట్టామనుకోండి చల్లగా అయిపోతుంది, చాలా గట్టి కూడా అవుతుందండి. నేనైతే ఒక 10 నిమిషాల పాటు ఇలా స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఉడికించుకున్నాను. తర్వాత ఒక ప్లేట్కి అయితే నెయ్యి అప్లై చేసుకున్నాను. లేకపోతే కాటన్ క్లాత్ ఉంటున్నాయి కదా, వాటిపైన కూడా మనం వేసుకోవచ్చు. నేనైతే ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకొని దానిపైన అయితే స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి ఎంత పల్చగా అనిపిస్తుంది కదా. ఇది ఫ్యాన్ గాలి కింద ఆరిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత గట్టి పడుతుంది. మరీ గట్టి పడ్డ తర్వాత కష్టం అండి పెట్టడం, కాబట్టి ఇప్పుడు నేను ప్లేట్లోకి అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు చేయితోటి కరెక్ట్గా మనం కొంచెం చల్లగా అయిన తర్వాత అది గట్టి పడిన తర్వాత చేయితోటి మొత్తం ప్లేట్ మొత్తం అప్లై చేసుకోవాలి. ఇలా ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇది కాసేపు చల్లారిన తర్వాత ఇట్లా నేను మొత్తం స్ప్రెడ్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఫ్యాన్ కింద అయితే పెట్టేసుకున్నాను. ఇది మొత్తం చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుంటున్నాను. చూడండి, ఇట్లా బోర్లా పెట్టేసుకొని ఒకసారి ఇట్లా మనం కొట్టామనుకోండి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇలా ఒక 2-3 సార్లు అయితే బాగా ఇట్లా ప్లేట్ పైన అయితే కొట్టాను. తర్వాత వచ్చిందండి. ఇలా వచ్చిన తర్వాత దీన్ని అయితే ఇప్పుడు మనం చంద్రకాంతలు అయితే రెడీ చేసుకోవాలి. మనం చంద్రుడు అంటే మూన్ షేప్లో తయారు చేసుకుంటున్నాం కాబట్టి ఇట్లా ఒక గిన్నె తీసుకొని ఇట్లా మెజర్మెంట్స్ అయితే పెట్టుకొని సైడ్కి ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసుకొని కరెక్ట్గా చేసుకోవచ్చు, బాగా వస్తుందండి. ఎక్స్ట్రా పిండి కూడా మనకేం వేస్ట్ కాదు. చూడండి, ఇట్లా రౌండ్ షేప్లో పెట్టుకున్నాను కదా, తర్వాత ఇట్లా కట్ చేసుకొని సైడ్కి ఎక్స్ట్రా ఉన్నదంతా తీసేసుకుంటున్నాను.
ఇలా తీసుకున్న తర్వాత ఒక చిన్న బౌల్ కానీ లేదంటే గరిట కానీ తీసుకొని మనం ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు చేస్తూ ఉంటే మనకి చంద్రుడి మూన్ హాఫ్ మూన్ షేప్లో అయితే వస్తుందండి. చూడండి, ఇట్లా మనం ఇలా అనుకుంటూ పోతుండాలి, కరెక్ట్గా వస్తుంది. ఇలా గరిటెతో అయినా చేసుకోవచ్చు, లేదంటే చిన్న బౌల్ తీసుకొని అయినా చేసుకోవచ్చు. మనకైతే మంచిగా ఇట్లా మూన్ షేప్ అయితే రావాలి. లేదు మాకు ఈ షేప్స్ అన్నీ అవసరం లేదు, ఎలా ఉన్నా తినేస్తామంటే బాక్స్ షేప్లో కట్ చేసుకున్నా ఓకే, లేకపోతే రౌండ్ షేప్లో మనం కట్ చేసుకున్నా ఓకే, మీ ఇష్టం అండి. ఇవి చంద్రకాంతలు అయితే చూడడానికి sweet ఇలానే ఉంటుంది కాబట్టి నేనైతే ఇదే షేప్లో ఇలా చేసుకుంటున్నాను, హాఫ్ మూన్ లాగా. ఇలా చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పిండి అయితే మిగిలిపోతుంది కదా అండి, ఆ పిండి అయితే ఏం వేస్ట్ కాదు, దాంతో మళ్ళీ తయారు చేసుకోండి. ఆ పిండిని అంతా మళ్ళీ రౌండ్గా చుట్టేసుకొని తర్వాత మళ్ళీ అదే ప్లేట్లోకి అయితే ఇలా పెట్టేసుకున్నాను చూడండి. ఎక్స్ట్రా పిండి అంతా దీన్ని ఇలా చేతితో స్ప్రెడ్ చేసుకొని మళ్ళీ మూన్ షేప్ అయితే చేసేసుకొని ఆ మిగిలిన పిండిని కూడా ఒక రౌండ్ షేప్లో చేసుకున్నాను, ఫుల్ మూన్ లాగా అయితే చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు అయితే డీప్ ఫ్రై కోసం అయితే ఆయిల్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఇవైతే వేసేసుకోవాలి. ఇది వేసిన వెంబడి అస్సలు కదపకండి, ఎందుకంటే ఇది షేప్ మొత్తం పోతుంది. సో వేసిన తర్వాత ఒక్క 2-3 నిమిషాలు బాగా వేగిన తర్వాతనే వాటిని ఇంకొక సైడ్ అయితే టర్న్ చేసుకోవాలి. నేనైతే ఒక 5 మినిట్స్ అట్లా వేగిన తర్వాత ఇంకొక సైడ్కి అయితే టర్న్ చేసుకుంటున్నాను. ఇవి తొందరగా వేగుతాయండి, ఎక్కువ టైం అయితే అస్సలు తీసుకోదు. ఆయిల్ కూడా మరీ మరగాల్సిన అవసరం లేదండి, జస్ట్ 50% బాయిల్ అవుతే ఫ్రై అవుతే చాలు. ఇలా అయిన తర్వాత నేను ఇంకొక సైడ్కి అయితే టర్న్ చేసుకుంటున్నాను. చాలా సింపుల్గా అయిపోతుంది, ఎందుకంటే ఇది పెసరపప్పు కదా, తొందరగానే ఉడుకుతుందండి. చూడండి ఎంత మంచి కలర్ అయితే వచ్చిందో. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత దీన్ని అయితే ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ రెసిపీ అయితే చాలా డేస్ వరకు నిల్వ ఉంటుంది, చాలా బాగుంటుంది. పూర్వకాలంలో అమ్మమ్మలు అవ్వలు ఇవి చేసుకొని తినేవాళ్ళు, ఇప్పుడైతే చాలామంది మర్చిపోతున్నారు. సో ఇలా చేసుకోండి, చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా బాగుంటాయి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.